హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి పల్లీల పచ్చడి పల్లీల పచ్చడి పచ్చిమిర్చి పచ్చడి సంథింగ్ అట్లాంటి పచ్చడి నేను ట్రై చేశాను. టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఫస్ట్ రోలు నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత ఫస్ట్ పల్లీలు వేసుకొని పల్లీలు మెత్తగా దంచుకోవాలి. పల్లీలు మెత్తగా రావడానికి కొంచెం టైం పడుతుంది, ఎఫర్ట్ పెట్టాలి. మెత్తగా వస్తేనే బాగుంటుంది. కొంచెం అక్కడక్కడ పలుకున్నా బాగుంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, నేను కొంచెం కరివేపాకు, జీలకర్ర కూడా ఫ్లేవర్గా యాడ్ చేసుకున్నాను, బాగుంటుందని. ఇవన్నీ ఆయిల్లో వేయించుకున్నాను ముందే. దీనికి కావాల్సింది పల్లీలు, పచ్చిమిర్చి, టమాటో, ఉప్పు, చింతపండు, వెల్లుల్లి, ఉల్లిపాయ, అంతే. ఇప్పుడు టమోటా యాడ్ చేస్తున్నాను. టమోటా కూడా ఆయిల్లో వేయించింది. వెల్లుల్లి, ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. తర్వాత చింతపండు వచ్చేసి ముందే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు వచ్చేసి ముందే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. వాటర్ చేసుకోవచ్చు మీకు కావాలంటే. ఫైనల్గా పొంగల్ పల్లీ చట్నీ సూపర్గా ఉంది. Thank you.